Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 18, 19, 20 మూడు వచనాలు మనం చదువుకొని ధ్యానం చేద్దాం. యేసు తన యొద్దనున్న జనసమూహమును చూచి అద్దరికి వెళ్ళవలనని ఆజ్ఞాపించెను. అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారుడు తలవాల్చుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. యేసువారు కపెర్నహూము నుంచి బయలుదేరి ఆయన వేరే ప్రాంతానికి వచ్చేస్తా ఉన్నారు. ఆ సమయంలో ఒక శాస్త్రి వచ్చి, శాస్త్రులు, పరిసయ్యులు, యూదా మత ప్రవిష్టులు కదా వాళ్ళు. శాస్త్రి అంటే పండితుడు, వేద శాస్త్ర పండితుడు, తోరా అలాగే నబీం ప్రవక్తల గ్రంథాల మీద, కితుబీం అంటే పోయిటరీ మీద కూడా, పోయిటరీ గ్రంథాలు చాలా ఉన్నాయి కదా. వాస్తవంగా మనం చెప్పుకోదలిస్తే పాత నిబంధనలో యిర్మీయా గ్రంథం తప్ప మిగిలిన అన్ని పుస్తకాలు కూడా పోయిటరీనే, పద్య భాగం. పూర్వం పద్యాలుగానే చెప్పేవాళ్ళు. టీచింగ్ ఎలా ఉండంటే పద్యాలే, మాటలు ఉండేవి కాదు. ఎక్కడన్నా ఒక చోట ఒకటి రెండు మాటలు ఉండేవి కానీ మొత్తం చెప్పదలిసింది పద్య రూపంలోనే చెప్పేవాళ్ళు, పోయిటరీనే. అయితే వీటిలన్నిటి మీద కూడా శాస్త్రి బాగా పండితుడు, బాగా చదువుకున్నవాడు. యేసు ప్రభు యొక్క బోధలు ఆయనకు నచ్చినాయి. రిడియోస్ అన్నాం కదా, యేసు ప్రభు వారు రబ్బీల కంటే కూడా అధికమైన విషయాలు, ఎక్కువ విషయాలు చెప్తూ ఉండడం వల్ల అనేకులు యేసు ప్రభు యొక్క ప్రసంగాలకు ఆకర్షితులై ప్రభు దగ్గరికి వచ్చేస్తూ ఉన్నారు. యూదా మతం ఖాళీ అయిపోతుంది, సగం ఖాళీ అయిపోయింది. సగం మాత్రమే యూదా మతంలో ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ కూడా క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయిపోతున్నారు.
అదే సందర్భంలో ఈ శాస్త్రి వచ్చి యేసు ప్రభుని ఒక మాట అడిగాడు. బోధకుడా, రబ్బీ డిడియోస్, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను. నువ్వెక్కడికి వెళ్ళినా నీ వెంట నేను వస్తాను అన్నాడు. ఎందుకు వస్తాడు? యేసు ప్రభు దగ్గర జ్ఞానం ఉంది. ఈ జ్ఞానాన్ని నేర్చుకోవడం కొరకు శాస్త్రులు వస్తారు. ఇప్పుడు చూడండి, బైబిల్ నేర్చుకోవాలి అనుకున్నవాడు తపన పడిపోతూ ఉంటాడు. నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. కొంతమంది పాస్టర్స్ కూడా తమ పిల్లల్ని బైబిల్ కాలేజెస్కి పంపిస్తూ ఉంటారు. బెంగళూరు పంపిస్తారు, మద్రాస్ పంపిస్తారు, డెహ్రాడూన్ పంపిస్తారు. అంతకంటే మెరుగైనవి ఎక్కడైనా ఉన్నాయా అంటే అమెరికా, ఇంగ్లాండ్ మాస్టర్స్ సెమినార్ ఉంది కదా, జాన్ మెఖాదార్ది, అక్కడ కూడా చాలామంది పంపిస్తూ ఉంటారు. బాబాలో కూడా ఉంది వాళ్ళది. అక్కడ పంపిస్తూ ఉంటారు. ఎందుకు పంపిస్తారంటే జ్ఞానం పెరగాలి. అక్కడ వెళ్ళి ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అక్కడ చదువుకున్న తర్వాత 1 year అక్కడ ప్రాక్టికల్గా ఏదన్నా ఒక చర్చిలో అసిస్టెంట్ పాస్టర్గా పనిచేసి తర్వాత మళ్ళా కొంతమంది అయితే ఇండియాకి తిరిగి వచ్చేస్తారు. వాళ్ళ నాన్నగారికి సహకరిస్తూ సేవలో సహాయపడుతూ ఉంటారు. మరి కొంతమంది అయితే అక్కడే ఉండి బాగా చదువుకొని నాలెడ్జ్ సంపాదించి అక్కడే ప్రొఫెసర్స్గా స్థిరపడిపోతారు. అక్కడ అమ్మాయిల్ని వివాహం చేసుకొని అక్కడే సెటిల్ అయిపోతారు. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే నాలెడ్జ్ కోసం. ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, అత్యధికమైన విషయాలు ఎక్కువగా నేర్చుకోవాలి అన్న తపన వాళ్ళు ఉంటుంది. ఈ తపన ఉన్నవాడు చచ్చిపోయే వరకు కూడా నిరంతర విద్యార్థిగా ఉంటాడు. నిరంతర విద్యార్థి. నేను కూడా నిరంతర విద్యార్థినే. ఫీజులు కట్టుకోలేక, డబ్బులు ఖర్చు పెట్టలేక సతికిలు పడి కూర్చున్నాను. కానీ లేకపోతే ఇప్పటికి 10 డాక్టరేట్స్ చేసేవాడిని. సరే, 3 డాక్టరేట్స్ మాత్రమే ఇప్పుడు నేను చేశాను. చాలే, ఎందుకులే, ఇంకా వయసు కూడా 70 దాటిపోయినాయి, తర్వాత డబ్బులు కూడా మనకి కొద్దిగా కష్టంగా ఉన్నాయి అన్న ఉద్దేశంతో అది పిహెచ్డికి అప్లై చేయలే డాక్టరేట్స్కి.
లేకపోతే చాలా చేయాలని నాకు అభిలాష ఉంది. ఇదంతా జ్ఞానం, శాస్త్రులు జ్ఞానాన్ని పెంపొందింపు చేసుకోవడం కోసం. మరి ముఖ్యంగా ఇతను వచ్చి యేసు ప్రభు దగ్గరికి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను నీ వెంబడే వస్తాను అని చెప్తే మరి జ్ఞానం సంపాదించుకోవాలి అనుకున్నాడు వాడు, సంపాదించుకోవాలనుకున్నాడు. అయితే యేసు ప్రభు ఒక మాట చెప్పారు అతనికి సమాధానంగా, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు నివాసములు కలవు, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుటకైనను స్థలము లేదు అని ఒకే ఒక మాట చెప్పారు. నక్కలకు బొరియలు, నక్కలంటే గుంట నక్కలు, నక్కలకు బొరియలు. నక్కలు ఎక్కడుంటాయి? మన కుక్కల్లాగా ఇళ్లలో ఉండవు, లేకపోతే వీధులలో పడుకో, ఎక్కడో మనుషులకి కనపడకుండా అవి జాగ్రత్త పడతాయి. భూమిలో ఒక రంధ్రం తొలుచుకొని అందులోనే వాసం చేస్తాయి. అప్పుడప్పుడు మనకి నక్కలు కనిపిస్తూ ఉంటాయి, సేమ్ కుక్కలాగా చిన్న సైజులో ఉంటాయి అన్నమాట. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి. గూళ్ళు ఉన్నాయి కదా, కాకి గూడు కట్టుకుంటుంది. ఈ పక్షులు చాలా చాలా వరకు గూళ్ళు కట్టుకుంటాయి. పక్షి అనేసరికి, నక్క అనేసరికి జిత్తులు మారోడు అని అర్థం, కన్నింగ్ ఫెలో. వాడికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు కన్నింగ్ గాడికి. ఇప్పుడు కన్నింగ్ గాళ్ళు ఉన్నారు కదా, శకుని మామ అంటారు కదా, శకుని భారతంలో అలాంటి వారు అనమాట. చాలామంది ప్రతి గ్రంథంలో కూడా అటువంటి వారు కనపడతారు, కన్నింగ్ ఫెలోస్. వాళ్ళకి మనుషుల దగ్గర స్థానం ఉంది, ఎందుకంటే మాటలు బాగా చెప్తారు వాళ్ళు, మనుషులు పడగొడతా ఉంటారు, చాలా తెలివితేటలతో ట్రాప్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి స్థానం ఉంది. ఆకాశ పక్షులకు నివాసం ఉంది. ఆకాశ పక్షి అంటే సైతాను. సైతాను వాడి యొక్క అనుచరులకి నివాసాలు ఉన్నాయి. అబ్బో చాలా ఉన్నాయండి. త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, మోసగాళ్ళు, అబద్ధికులు, వాళ్ళ యొక్క హృదయాల్లో సైతానికి చోటు ఉందిగా. చర్చికి వెళ్ళే క్రైస్తవులు కూడా సైతానికి చోటు ఉంది. ఈనాడు జనాభా లెక్కల్లో తీస్తే రియల్ క్రిస్టియన్స్ ఎంతమంది, బీసీసీ ఎంతమంది ఉన్నారు, కన్వర్ట్ కాకుండా చర్చికి వెళ్ళేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చర్చి పాస్టర్స్లో 50% మంది ఎస్సీలే. చర్చికి వెళ్ళే ప్రజల్లో 90% ఎస్సీలే. ఎస్సీలే అక్కడ సంఘ పెద్దలుగా ఉండి అజమాయిషీ చేస్తూ ఉంటారు. అందరి మీద దౌర్జన్యం చేస్తూ, గొడవ చేస్తూ, పెత్తనాలు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా యాక్ట్ తీసుకొని వెళ్ళి వాళ్ళందరినీ కూడా చర్చిలోంచి బయటికి తరిమేయచ్చు. తరిమేస్తేనే ఇక్కడ ప్యూరిఫై అవుతుంది. లేకపోతే క్రైస్తవ్యం ప్యూరిఫై కాదు, కలుషితం అయిపోతుంది చర్చి. ఏది తిరుపతి లడ్డు కలుషితం అయిపోయింది అన్నట్టు అందుకుతూ ఎందుకుంటారనుకుంటా. అందుకనే అందరు తెల్లగా చక్కగా సింపతిలాగా తెల్లగా బలిసిపోయి ఉంటారు. సరే, ఆ విధంగా సైతానుడు వాడి యొక్క అనుచరులకి నివాస స్థలాలు ఉన్నాయి. కానీ మనుష్య కుమారుడు అంటే మెస్సయ్య. యూదులకి ఎవరో కావాల్సింది, రావాల్సింది ఎవరు అంటే మెస్సయ్య. మెస్సయ్య వస్తాడు. మెస్సయ్య వచ్చే సీజన్ ఇది కనుక ఈయనే మెస్సయ్య. ఆయన చేసిన పనులను బట్టి, ఆయన మాట్లాడే మాటలను బట్టి ఆయన మెస్సయ్య అని రూఢిపరచుకోవచ్చు. ఆ విధంగా మనుష్య కుమారుడు అంటే మెస్సయ్య, తలవాల్చుడికైనా స్థలము లేదు. అసలు ఈ విశ్వం అంతటిని కలుగజేసిన వాడు ఎవడు? సృష్టికర్త ఎవరు అంటే మెస్సయ్య. మరి సృష్టికర్తకే ఈ లోకంలో స్థలం లేదు అంటే మరి ఎవరికి ఉంది? సైతానుడికి ఉంది. సైతాను వాడి యొక్క అనుచరులకి ఉంది. అందుకనే యేసు ప్రభు వారు 40 దినాలు ఉపవాసం ఉన్న పిమ్మట వాడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభుని శోధించాలి అనుకున్నాడు. కానీ వాడి వల్ల కాలేదు. ఆ విధంగా ఈనాడు క్రైస్తవులను కూడా శోధిస్తూ ఉన్నాడు. వాడి యొక్క ట్రాప్లో వీళ్ళందరూ కూడా పడిపోయారు, టోటల్గా పడిపోయారండి. మరి పాస్టర్స్ని చూస్తే పరమ పోరంబోకులు, త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, మోసగాళ్ళు, అబద్ధికులు, కానుకలంటూ దశంభాగాలంటూ దోచుకునే వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. కనుక యేసు ప్రభువుకి ఎక్కడ స్థానం లేదు, మెస్సయ్యకి స్థానం లేనే లేదు భూమి మీద. ఆ విషయం ఎప్పుడైతే అతనితో యేసు ప్రభు చెప్పారో వెంటనే అతడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఇంకా యేసు ప్రభు వెనకాల రావటానికి అతడు ఇష్టపడలా. అవి ఏమి లేవంటున్నాడు రా, ఇంకా మనకేం దొరుకుద్దిలే, సరైన భోజనం దొరకదు, నిద్ర ఉండదు, ఈయనేమో దేశ దేశాలు తిరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు, ఆయనతో పాటు జంగమయ్యలాగా మనం ఎక్కడ తిరుగుతాం, మనం తిరగలేం అని చెప్పేసి విరమించేసుకున్నాడు. అందుకే ఎవడైతే క్రైస్తవుడుగా ఉండాలనుకున్నాడో సంపూర్ణంగా మారాలి, కన్వర్ట్ అవ్వాలి, బాప్తిసం తీసుకోవాలి, ప్రభులోకి కన్వర్ట్ అవ్వాలి. నేను క్రైస్తవుడని సమాజంలో సాక్ష్యం చెప్పాలి. పిల్లలకి వాళ్ళకి స్కూల్ సర్టిఫికెట్స్లో క్రిస్టియన్ అని రాయించుకోవాలి. రాయించుకుంటే ఎలాగంటే స్కాలర్షిప్లు రావు, ఇంకా స్టైపెండ్స్ ఏం రావు, రిజర్వేషన్స్ అన్నీ పోతాయి కదండి అంటే పోతే పోయినాయి, దేవుడి కంటే ఎక్కువేం కాదు అవి. కానీ అవి ఉంటేనే ఎస్సీలకి ఎస్టీలకి ఉద్యోగాలు వస్తున్నాయి, నిలబడగలుగుతున్నారు. లేకపోతే అస్సలు నిలబడలేరు, వెనక్కి వెళ్ళిపోతారు వాళ్ళు. డౌన్ ట్రైడ్ అన్నాను, డిస్ప్రెస్డ్, అంటరాని వారిగాను అణగదొక్కబడిన వారిగా మళ్ళా వాళ్ళు సమాజంలోకి వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అందుచేతనే వాళ్ళు ఎస్సీలుగా పిలవబడుతూ చర్చికి వస్తూ చర్చిలో పెత్తనాలు చేస్తూ, ఇంటికాడేమో క్రిస్టియన్ నేమో, ఊళ్ళో స్కూల్లోనేమో హిందూ నేమో. చాలా సూపర్. మా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళే. కనుక ఈ విషయాలు చాలా జాగ్రత్తగా మీరు ఆలకించాలి. యేసును వెంబడించాలనుకుంటే వెంబడించండి, లేకపోతే మానేయండి. అంతేగాని డబుల్ గేమ్ వద్దు, రెండు నాలుకల ధోరణి వద్దు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. షాలోమ్.